టీటీడీలో జరిగిన అవకతవకలపై సాక్షి సంతకం చేసింది నాటి ఈవో ధర్మారెడ్డి అన్నారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి bhanu prakash reddy. కల్తీ నెయ్యిపై ఈ నెల మూడున సుప్రీంకోర్టులో జరిగే విచారణతో పూర్తి నిజాలు బయటకు వస్తారన్నారు ఆయన. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీటీడీ నుంచి ఒక్క సమాచారం కూడా బయటకు రాలేదన్న భానుప్రకాష్ వైసీపీ నేతల కోసమే నెయ్యి టెండర్లలో నియమ నిబంధనలను మార్చారని ఆరోపించారు. గడిచిన ఐదేళ్లలో ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి మధ్య జరిగిన ఫోన్ డేటాను బయట పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. కా సుప్రీంకోర్టు ప్రశ్నలతో వైసీపీ నేతలు శునకానందం పొందుతున్నారని విమర్శించిన ఆయన ఇంత జరుగుతున్నా బయటకు రాకుండా ధర్మారెడ్డి ఎక్కడ దాక్కున్నారని ప్రశ్నించారు.
రోజులుగా కోట్లాది మంది హిందువులకి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి ఆలయం లోపల తయారవుతున్నటువంటి ఈ లడ్డు మీదే ఎక్కడ చూసినా చర్చ జరుగుతుంది మిత్రులారా. ఈ లడ్డూకి ముఖ్యంగా ఎక్కడ నాంది పడింది అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఎన్డీఏ కూటమికి బురద పూసే ప్రయత్నం చేస్తున్నటువంటి వైసీపీ నాయకులకి నేను ఒకటే అడుగుతున్నా మీ ద్వారా, ఈ రెజల్యూషన్ ఏంది? Resolution three seventy one dated twenty nine two two thousand twenty, resolution number three seventy one dated twenty nine two two thousand twenty. ఎవరున్నారు అప్పుడు? వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నారు. ఈ రెజల్యూషన్లో ఏముందంటే మీకు వినిపిస్తా మిత్రులారా. మేమేం చేయలేదు, మేము నిప్పు, మమ్మల్ని మమ్మల్ని ముట్టుకుంటే మసైపోతారంట అంటారు కదా, మీరు తుప్పు అని చెప్తున్నా నేను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్మకర్తల మండలిలో ఏ నిర్ణయాలు తీసుకోవాలయ్యా? బెటర్ ఉండాలి, గతంలో ఉన్నటి దానికన్నా బెటర్ ఆప్షన్, ఇంకా మంచి నిర్ణయాలు తీసుకోవాలి. స్వామివారి క్షేత్రానికి మంచి జరగాలి, వస్తున్నటువంటి నెయ్యి నాణ్యత కానీ ఏదైనా పెంచే ప్రయత్నం చేయాలి. గత పది రోజులుగా కోట్లాది మంది హిందువులకి ఆరాధ్య